భైరవా, ఒక పదమూడు రూపాయలు ఇవ్వు భైరవా, ఒక పదమూడు రూపాయలు ఇవ్వు భైరవా.
మిత్ర లేవు మిత్ర.
భైరవా, కనీసం పది రూపాయలన్నా ఇవ్వు, కనీసం పది రూపాయలన్నా ఇవ్వు భైరవా.
ఏడు రూపాయలు ఉన్నాయి మిత్ర, ఏడు రూపాయలు ఉన్నాయి మిత్ర.
భైరవా, లోపల కండ్రేర్లు ఎవరో దాసేవేమో చూడు భైరవా.
మిత్ర రెండు రూపాయలు దొరికాయి మిత్ర, రెండు రూపాయలు దొరికాయి మిత్ర.
ఎలా చచ్చిపోయాడు అసలు?
ఇదిగో మాస్టర్, మీ వాడు చాలా దరిద్రంగా చచ్చిపోయాడు.
అవునా, ఎలా చచ్చిపోయాడు?
రెండు రూపాయలు మింగే చచ్చిపోయాడు, రెండు రూపాయలు మింగే చచ్చిపోయాడు.
భైరవా, ఎవరా నువ్వా? ఇప్పుడు వచ్చావేంటి?
నాకు చెప్పాలిగా, నాకు నైన్టీ డే అయిపోతుంది. ఎప్పుడు రావాలో ఎప్పుడు పడవాలో చెప్పాలి నాకు.
నైన్టీ టైం ఇప్పుడు కాదురా, పొడిచింది.
ఎప్పుడు రావాలో తెలుదు చెత్తలాగను. ఓ నైన్టీ ప్రశాంత్ తొంగుంటాను కదా, ఈ నా కొడుకులు అందరూ రసం పిండేయాలరా, రసం పిండేయాలరా.
భైరవ, ఈ రోజు నువ్వు రెండు రూపాయల బిళ్ళ మింగి చచ్చి రూపాయల బిళ్ళ మింగి చచ్చిపోవచ్చు. కానీ ఏదో ఒక రోజు పదమూడు రూపాయలు ఇవ్వడానికి పదమూడు రూపాయలు ఇవ్వడానికి నువ్వు మళ్ళీ పుడతావురా భైరవా, మళ్ళీ పుడతావురా. నువ్వు మళ్ళీ ఎందుకు వచ్చావురా బాబా?
కదా
ఇప్పుడు కాదురా బాబా, నువ్వు మళ్ళీ ఎందుకు వచ్చావురా?
మీరు మళ్ళీ పుడతారు అప్పుడు చెప్తాను మీ సంగతి. నాకు.